Hi friends, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel K C L Telugu vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి నా Birthday వ్లాగ్ అండి. ఈ ఇయర్ నా Birthday ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదండి, అంత బాగా జరిగింది. మరి ఎలా జరిగిందో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ నా Birthday రోజు నన్ను విష్ చేసి బ్లెస్ చేసిన వాళ్ళందరికీ thank you thank you so much for your lovely wishes and blessings అండి. అండ్ నా Birthday రోజు అలా మార్నింగ్ లేచి ఇంట్లో వర్క్ చేసేసుకొని దేవునికి దీపం పెట్టేసి పూజ చేసుకొని అలా టెంపుల్కి వచ్చామండి. ఎందుకంటే మా husband కి వర్కింగ్ డే ఉంది, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా. సో అందుకే అలా మార్నింగ్ లేచేసి సిక్స్ థర్టీ వరకు అలా టెంపుల్కి వచ్చేసి దేవుని దర్శనం చేసుకున్నాం. అలా శివాలయ టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని అలా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇదండి నా Birthday decoration. ఎంత బాగా చేశారో మా husband. నేను ఏం టైంలో తొందరగా వచ్చి హడావుడిగా ఉంటే నేను ఏం చేస్తున్నారో అనుకున్నాను, బట్ ఎంత బాగా చేశాడో డెకరేషన్ మాత్రం. చాలా thanks అండి. అండ్ నా Birthdayకు మా friends ఫ్యామిలీస్ అందరినీ ఇన్వైట్ చేశాము. సో వాళ్ళందరూ వచ్చే టైంకి రెడీ అవ్వాలని మా చిన్నోడిని రెడీ చేస్తూ నేను రెడీ అయ్యాను. ఆ టైంలో మా husband Birthday decoration ఇలా చేశాడు, చాలా బాగా డెకరేట్ చేశాడు కదా. నేను రెడీ అయ్యి వచ్చి చూసేసరికి సర్ప్రైజ్ అయ్యాను. మా friends అందరూ వచ్చేసారు. వచ్చేసాక ఇక సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసాము. cakecutting celebration జరుగుతుంది.
To you. Happy birthday. Happy birthday to you. Happy birthday, my friend.
అలా cakecutting celebration అయిపోయాక మా husband Birthday gift ఇచ్చారు. ఈ ఇయర్ Birthday gift వచ్చేసి diamondring ఇచ్చారు. ప్రతి ఇయర్ ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు, Birthdayకైనా యానివర్సరీకైనా కంపల్సరీగా గిఫ్ట్ తీసుకుంటారు. ఈ ఇయర్ Birthdayకి మాత్రం diamondring ఇచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Thank you so much అండి. ఇక్కడ చూసారా, మా చిన్నోడు మాత్రం వాని Birthday కంటే నా Birthday అండ్ మా husband Birthdayలే ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు. వాడు చూసాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. ఆ తర్వాత అలా మా friends అందరు ఒక్కొక్కరుగా వస్తూ గిఫ్ట్స్ ఇస్తూ కేక్ పెడుతూ అలా ఫోటోలు దిగాము. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను వీళ్ళందరూ వచ్చినందుకు. Thank you so much my dear lovely friends. ఇక్కడ ఈ అక్కని చూసారా, Birthday అంటే కేక్ తినడం కాదు, కేక్ని ఫేస్కు పెట్టాలి, అప్పుడే నువ్వు Birthday గర్ల్లాగా ఉంటావని ఫేస్కి కేక్ అంతా పెడుతుంది.
అలా మా మిగతా friends అందరు కూడా వస్తూ కేక్ పెడుతూ గిఫ్ట్స్ ఇస్తూ అలా ఫోటోలు దిగాము. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ నాకు కేక్ నోట్లో పెడితే అక్కడ చూసారా ఆ పాప అలానే చూస్తుంది. తనకి కూడా కేక్ అంటే చాలా ఇష్టం. సో అందుకే నాకు పెడతలేరని అలా చూస్తుంది. అండ్ ఈ గిఫ్ట్ వచ్చేసి నా బెస్ట్ ఫ్రెండ్ పంపిన గిఫ్ట్ అన్నమాట. నా ఫ్రెండ్ వచ్చేసి ఇండియాలో ఉంటుంది. వాళ్ళ husband I mean ఆ అన్నయ్య వచ్చేసి ఇక్కడ మస్కట్లోనే వర్క్ చేస్తారు. నెక్స్ట్ డే ఇంటికి వచ్చి గిఫ్ట్ ఇచ్చారనమాట. Thank you so much my besties. ఆ తర్వాత cakecutting అండ్ photos దిగడము అంతా సెలబ్రేషన్ కంప్లీట్ అయిపోయాక dinner చేశారు. ఫస్ట్ వచ్చేసి జెంట్స్ అండ్ కిడ్స్ చేశారన్నమాట. ఆ తర్వాత మేము లేడీస్ చేసాము అందరము. అలా వాళ్ళందరు dinner కంప్లీట్ అయిపోయాక మేము లేడీస్ అందరం కూర్చొని dinner చేసేసాము. నేను వచ్చేసి ఇంట్లోనే చికెన్ biryani చేశాను అన్నమాట. చాలా టేస్టీగా చాలా యమ్మీగా అయిందంటూ అందరు కూడా ఫుల్గా తిన్నారు. ఇక అందరు dinner కంప్లీట్ అయిపోయాక dances reels అలా చేసామన్నమాట. ఇక్కడ చూసారా తను పాప ఎంత క్యూట్గా డ్యాన్స్ చేస్తుందో. ఆ తర్వాత హర్షిత కూడా చాలా బాగా డ్యాన్స్ చేసింది. వాళ్ళ స్టెప్పులతో నా బర్త్డేను ఇంకా రెట్టింపు చేశారన్నమాట. ఆ తర్వాత అశ్రిత అండ్ లక్కీ కూడా చేశారు డ్యాన్స్, చాలా బాగా డ్యాన్స్ చేశారు. వాళ్ళిద్దరితో పాటు తను పాప కూడా చేసిందన్నమాట. చాలా క్యూట్గా చేశారు అందరు కూడా. వాళ్ళ డ్యాన్స్ కంప్లీట్ అయిపోయాక మేమందరం కలిసి reels చేసాము. చాలా reels చేసాం, బట్ నేను ఒకటే పోస్ట్ చేశాను ఇక్కడ. అప్పటికే మోస్ట్లీ మిడ్ నైట్ అయింది, చాలా లేట్ అయింది. మళ్ళీ నెక్స్ట్ డే వర్కింగ్ డే కదా, అందరు కూడా వెళ్తాము అనేసరికి ఇక ఫైనల్గా కొన్ని photos వీడియోస్ తీసుకున్నాము. ఇక్కడ కొన్ని photos యాడ్ చేశానండి. చూసారు కదా, ఈ ఇయర్ నా Birthday ఇలా జరిగింది. నా Birthday ఇలా జరుగుతుందని అస్సలే నేను ఊహించలేదు. నేను మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఈ డేను మీ అందరు నాకు మెమరబుల్ డేగా చేశారు. నా Birthday రోజు నన్ను విష్ చేసి బ్లెస్ చేసిన వాళ్ళందరికీ once again thank you, thank you so much అండి for your lovely wishes and blessing. ఇదండి ఈ వీడియో. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Don't forget the press bell icon. Thank you for watching this video till the end. Bye bye.